హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో బేసిక్గా చూసుకున్నట్లయితే వన్స్ రిటైర్మెంట్ అయిన తర్వాత సీనియర్ సిటిజన్స్ ఏదైతే అమౌంట్ వస్తుందో సో దాన్ని ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. అయితే చాలామంది ఒక seventy to eighty percent of the people fixed deposit అయితే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు కాబట్టి చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు కదా. అయితే సీనియర్ సిటిజన్లకు ఈ బ్యాంక్ ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో అందులో నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుందండి. ఇంతకీ ఆ బ్యాంక్ ఏంది, ఎంత టెన్యూర్ ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బేసిక్గా చూసుకున్నట్లయితే నార్మల్ బ్యాంక్స్ కంటే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటాయి కదా. సో అందుట్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే సూర్యోదయ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ వచ్చేసి అత్యధికంగా మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే కల్పిస్తుందండి. మనకి ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ పైన నైన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుంది. సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఆ తర్వాత చూసుకున్నట్లయితే యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా eight point six five percent అయితే ఆఫర్ చేస్తుంది. And North East Small Finance Bank వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఆఫర్ చేస్తుందండి. సో నార్మల్ బ్యాంక్స్ కంటే కూడా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ బ్యాంక్స్ కూడా చాలా సేఫ్గా అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉత్కర్ష్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ కూడా eight point two five interest rate అయితే ఆఫర్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి, ఇది కూడా ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అయితే మనకు ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుంది. సో ఇవన్నీ వడ్డీ రేట్లు అయితే మనకు May twenty one two thousand twenty five నుంచి అమల్లోకి అయితే రావడం జరిగింది. సో మనకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఇప్పుడు ఏదైతే ఇంట్రెస్ట్ రేట్స్ చెప్పానో అవన్నీ కూడా మనకి ఇప్పుడు అప్లై అయితే అవుతాయి. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో so Suryoday small finance bank అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ పైన మనం చూసుకున్నట్లయితే ఇన్ కేస్ మనం ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, సో దానిపైన మనకు ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చే ఇంట్రెస్ట్ వచ్చేసి two lakhs twenty four thousand five hundred rupees అయితే వస్తుందండి. అంటే మెచ్యూరిటీకి మనకి కంప్లీట్గా లంసమ్ అమౌంట్ కలిపేసి seven lakhs twenty four thousand five hundred rupees అయితే వన్స్ మనకు మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత వస్తుందండి. అసలు ప్లస్ వడ్డీ కలిపి ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో ఈ బ్యాంక్లో చేస్తే చాలా బెస్ట్గా ఉంటుందండి. సో బ్యాంక్స్లో చూసుకున్నట్లయితే కొంచెం ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏవైతే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ఉన్నాయో అవి కూడా చాలా డేస్ నుంచి రన్ అవుతున్నాయి కాబట్టి సో మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే సీనియర్ సిటిజన్స్ ఎలాంటి థాట్ లేకుండా ఈ బ్యాంకులో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. Nine point one percent interest కాబట్టి మనకు మంచి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఫైవ్ ల్యాక్స్ అనే కాకుండా మీకు ఎంత కన్వీనియంట్ ఉందో అంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో that దానిపైన ఇంట్రెస్ట్ కలిపి మీకు వస్తుంది. So hope you understand. This is a information అండి. Thank you for watching.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you and bye.